హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఏదో సినిమాలోదో లేక పుస్తకంలో చదివిందో కాదు. ఇది నా క్లోజ్ ఫ్రెండ్ రవికి నిజంగా జరిగిన ఒక అనుభవం. వాడు ఈ విషయం నాకు చెప్తున్నప్పుడు మొదట నేను నమ్మలేదు. కానీ వాడు చెప్తున్నప్పుడు వాడి కళ్ళల్లో ఆ భయం చూశాక నాకు అర్థమైంది వాడు నిజం చెప్తున్నాడు అని. అసలు ఆ రాత్రి ఏం జరిగిందో మీరే వినండి. అది నవంబర్ నెల. చలి అప్పుడే మొదలైంది. రవికి వాళ్ళ ఆఫీస్ పని మీద ఊరి చివర ఉన్న ఒక పాత గెస్ట్ హౌస్కి వెళ్లాల్సి వచ్చింది. ఆ గెస్ట్ హౌస్ వాళ్ళ బాస్ది. అక్కడ కొన్ని పాత డాక్యుమెంట్స్ ఉన్నాయి. అర్జెంటుగా అవి తీసుకొని రావాలి అని వాళ్ళ బాస్ చెప్పాడు. సిటీ నుంచి ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళాలంటే కనీసం రెండు గంటలు పడుతుంది. రవి తన కార్లో సాయంత్రం ఐదు గంటలకి బయలుదేరాడు. మామూలుగా అయితే ఏడు లేదా ఎనిమిది గంటలకి అక్కడికి చేరుకొని డాక్యుమెంట్స్ తీసుకొని రాత్రికి సిటీకి తిరిగి వచ్చేయచ్చు అని రవి ప్లాన్. కానీ అనుకోకుండా దారిలో విపరీతమైన ట్రాఫిక్, ఆ తర్వాత సడన్గా పడిన వర్షం వల్ల వాడు అక్కడికి చేరుకునేసరికి రాత్రి తొమ్మిదిన్నర అయింది. ఆ గెస్ట్ హౌస్ ఊరికి చాలా దూరంగా అడవి లాంటి ప్రాంతంలో ఉంది. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో ఆ పాతకాలపు ఇల్లు. ఆ ఇల్లు చూడగానే రవికి ఎందుకో తెలియని ఒక నెగిటివ్ వైబ్ వచ్చింది. ఇల్లు చాలా పెద్దది, బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి కట్టడంలా ఉంది. గోడల మీద పాచిపట్టి, కిటికీలు గాలికి కొట్టుకుంటూ ఒక రకమైన శబ్దం చేస్తున్నాయి. వర్షం ఇంకా పడుతూనే ఉంది. రవి కార్ దిగి టార్చ్ లైట్ వేసుకొని ఇంటి తలుపు దగ్గరికి వెళ్ళాడు. కీ పెట్టి తలుపు తీయగానే కిర్రమని ఒక పెద్ద సౌండ్ వచ్చింది. లోపల అంతా అంధకారం. లైట్ స్విచ్ వేశాడు, కానీ కరెంట్ లేదు. బహుశా గాలి వానకి పవర్ పోయి ఉంటుంది అని అనుకున్నాడు. రవి తన మొబైల్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని లోపలికి వెళ్ళాడు. ఇల్లు లోపల చాలా చల్లగా ఉంది. బయట చలి కంటే ఇక్కడ లోపల ఎముకలు కొరికేంత చలి ఉంది. హాల్ చాలా పెద్దది. ఫర్నిచర్ అంతా తెల్లటి గుడ్డతో కప్పి ఉంచారు. గాలికి ఆ గుడ్డలు కదులుతుంటే ఎవరో మనుషులు కూర్చున్నట్టు అనిపిస్తోంది. రవికి కావలసిన డాక్యుమెంట్స్ పైన ఉన్న బెడ్రూమ్లోని ఒక బీరువాలో ఉన్నాయి. మెట్ల మీద నుంచి పైకి వెళ్తుంటే చెక్క మెట్లు టక్ టక్ అని శబ్దం చేస్తున్నాయి. ఆ నిశ్శబ్దంలో ఆ శబ్దం గుండెల్లో రైలు పరిగెత్తించేలా ఉంది. రవికి ఎందుకో తన అక్కడ ఒక్కడే లేడు, తనని ఎవరో గమనిస్తున్నారు అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ చా, ఇదంతా నా భయం అంతే అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. పైకి వెళ్ళాక ఆ రూమ్ దొరికింది. లోపలికి వెళ్ళి బీరువా తెరిచి ఫైల్స్ వెతకడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే కింద హాల్లో నుంచి ఏదో పడిపోయిన శబ్దం వినిపించింది. రవి ఉలిక్కిపడ్డాడు. ఎవరు అని గట్టిగా అరిచాడు. సమాధానం లేదు. కేవలం బయట పడుతున్న వర్షం శబ్దం, కిటికీ రెక్కల చప్పుడు తప్ప ఇంకేమీ లేదు. బహుశా గాలికి ఏదైనా పడిపోయి ఉంటుందిలే అనుకొని మళ్ళీ ఫైల్స్ వెతకడం మొదలుపెట్టాడు. కానీ కాసేపటికి మళ్ళీ ఇంకో శబ్దం. ఈసారి అదేదో పడిపోయిన శబ్దం కాదు, ఎవరో నడుస్తున్న శబ్దం. ఆ శబ్దం స్లోగా మెట్లు ఎక్కుతున్న శబ్దం వినిపించింది. రవికి చెమటలు పట్టాయి. అంత చలిలో కూడా భయంతో వణికిపోయాడు. టార్చ్ లైట్ని మెట్ల వైపు ఫోకస్ చేసి రూమ్ బయటికి వచ్చి చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. మెట్లు ఖాళీగా ఉన్నాయి. భ్రమ ఏమోలే అనుకుని వెనక్కి తిరగబోతుండగా మెట్ల మీద తడి పాద ముద్రలు కనిపించాయి.
అవి చిన్నపిల్లల పాదముద్రలు. మెట్ల కింద నుంచి పైకి వస్తున్నట్టు స్పష్టంగా ఉన్నాయి. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. రవి గుండె వేగం పెరిగింది. తను వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయ్యాడు. ఫైల్స్ తీసుకొని వేగంగా మెట్లు దిగడానికి రెడీ అయ్యాడు. అప్పుడు సడన్గా కరెంట్ వచ్చింది. ఇల్లంతా వెలుగు నిండింది. రవికి కొంచెం ధైర్యం వచ్చింది. అమ్మయ్యా అనుకొని కిందకి దిగుతుండగా హాల్లో ఉన్న పాత ల్యాండ్లైన్ ఫోన్ మోగడం మొదలుపెట్టింది. ఈ పాడుబడిన ఇంట్లో, ఇన్ని సంవత్సరాలుగా ఎవరు ఉండని ఇంట్లో ఫోన్ ఎలా మోగుతుంది? రవి ఆశ్చర్యంగా ఆ ఫోన్ వైపు చూశాడు. అది మోగుతూనే ఉంది. రవి నెమ్మదిగా ఫోన్ దగ్గరకు వెళ్ళి లిఫ్ట్ చేశాడు. హలో అని అన్నాడు. అవతల నుంచి ఒక చిన్న పాప గొంతు వినిపించింది. నాతో ఆడుకుంటావా అని అడిగింది. ఆ గొంతు చాలా స్వీట్గా ఉంది. కానీ అందులో ఏదో తెలియని భయంకరమైన విషయం దాగి ఉంది. రవికి గొంతు పెగలలేదు. ఏ ఎవరు నువ్వు అని అడిగాడు. నేను ఇక్కడే ఉన్నాను, నీ వెనకాలే అని ఆ పాప నవ్వింది. రవి ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. అక్కడ ఎవ్వరూ లేరు. కానీ చేతిలో ఉన్న ఫోన్ వైర్ కట్ అయ్యి ఉంది. వైర్ కట్ అయ్యి ఉన్న ఫోన్ ఎలా వచ్చింది? రవికి అర్థమైపోయింది అక్కడ ఏదో తేడాగా ఉందని. వాడు వెంటనే ఫైల్స్ తీసుకొని మెయిన్ డోర్ వైపు పరిగెత్తాడు. మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి తలుపు తీయడానికి ట్రై చేశాడు. కానీ తలుపు రావడం లేదు. ఎవరో బయట నుంచి లాక్ చేసినట్టు గట్టిగా స్టక్ అయిపోయి ఉంది. ఎంత బలం ఉపయోగించినా తలుపు కదలట్లేదు. రవి గట్టిగా అరుస్తూ తలుపుని బాదుతున్నాడు. హెల్ప్, ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. కానీ ఆ అడవిలో వాడి అరుపు వినేవారు ఎవ్వరూ లేరు. అప్పుడు మళ్ళీ ఆ శబ్దం వినిపించింది. ఈసారి శబ్దం మెట్ల మీద నుంచి కాదు, కిచెన్ వైపు నుంచి వస్తుంది. ఎవరో నెమ్మదిగా నడుచుకుంటూ రవి వైపు వస్తున్నారు. రవి వెనక్కి తిరిగి చూశాడు. కిచెన్ డోర్ దగ్గర ఒక చిన్న ఆకారం నిలబడి ఉంది. చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు. కానీ అది ఒక చిన్న పాపలా ఉంది. చేతిలో ఒక పాత బొమ్మ పట్టుకొని ఉంది. తల వంచుకొని నిలబడి ఉంది. ఎవరు నువ్వు? ఏం కావాలి అని రవి భయంతో అడిగాడు. ఆ పాప నెమ్మదిగా తల పైకి ఎత్తింది. ఆమె ముఖం చూసి రవికి గుండె ఆగినంత పని అయింది. ఆమెకి కళ్ళు లేవు. కళ్ళ ప్లేస్లో కేవలం నల్లటి గుంతలు ఉన్నాయి. నోరు చిరిగిపోయి రక్తం కారుతుంది. ఆమె రవి వైపు చూసి వికృతంగా నవ్వింది. రవికి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రాణభయంతో పక్కనే ఉన్న ఒక స్టోర్ రూమ్లోకి దూరి తలుపు గడియ పెట్టుకున్నాడు. లోపల ఊపిరి బిగబట్టి కూర్చున్నాడు. బయట ఆ పాప నవ్వుతూనే ఉంది. ఆ నవ్వు ఇల్లంతా ప్రతిధ్వనిస్తుంది. స్టోర్ రూమ్లో చిమ్మ చీకటి. రవి మొబైల్ తీసి ఫ్లాష్ లైట్ ఆన్ చేశాడు. ఆ గదిలో పాత సామాన్లు, విరిగిన కుర్చీలు ఉన్నాయి. రవి ఒక మూలన నక్కి కూర్చున్నాడు. బయట ఆ పాప డోర్ని గోర్లతో గీకుతుంది. ఆ శబ్దం వింటుంటే రవికి పిచ్చెక్కిపోతుంది. రవి, బయటికి రా, ఆడుకుందాం అని ఆ పాప పిలుస్తుంది. రవి గట్టిగా కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. అంతలో రవికి తన భుజం మీద ఎవరో చెయ్యి వేసినట్టు అనిపించింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. తన వెనకాల ఆ చీకట్లో ఇంకో ముఖం కనిపించింది. అది ఒక ముసలాయనది. అతను ఆ స్టోర్ రూమ్లోని మూలన దాక్కుని ఉన్నాడు. అతని బట్టలు చిరిగిపోయి ముఖమంతా గాయాలతో ఉంది. రవి భయంతో అరవబోయాడు. కానీ ఆ ముసలాయన రవి నోటి మీద చెయ్యి వేసి ఉష్, అరవకు అని ఆ ముసలాయన వణుకుతూ చెప్పాడు, నేను ఈ ఇంటి వాచ్మన్ని. పదేళ్ల క్రితం చనిపోయాను. కానీ ఆ దెయ్యం నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు నిన్ను కూడా వెళ్ళనివ్వదు. రవికి కాళ్ళ కింద భూమి కదిలినట్టు అయింది. తను మాట్లాడుతున్నది మనిషితో కాదు, ఒక ఆత్మతో అని అర్థమైంది. కానీ ఆ ఆత్మ రవికి హాని చేసేలా లేదు, భయపడుతున్నట్టు ఉంది. ఇక్కడి నుంచి బయటపడాలంటే ఒకటే మార్గం అన్నాడు ఆ ముసలాయన. ఆ పాపకి ఆమె బొమ్మ కావాలి. అది హాల్లో ఉన్న సోఫా కింద పడిపోయింది. ఆ బొమ్మని ఆమెకి ఇచ్చేస్తే ఆమె శాంతిస్తుంది. రవికి వేరే దారి లేదు. స్టోర్ రూమ్లో ఉంటే ఏదో ఒక టైంలో ఆ దెయ్యం లోపలికి వస్తుంది. లేదా ఈ ముసలి ఆత్మతో ఇక్కడే ఉండిపోవాలి. ధైర్యం చేసి నేను వెళ్తాను అని అనుకున్నాడు. నెమ్మదిగా స్టోర్ రూమ్ తలుపు తీశాడు. బయట నిశ్శబ్దంగా ఉంది. ఆ పాప కనిపించలేదు. రవి మెల్లగా అడుగులు వేస్తూ హాల్లోకి వచ్చాడు. సోఫా ఎక్కడ ఉందో చూశాడు. అది హాల్ మధ్యలో ఉంది. నెమ్మదిగా సోఫా దగ్గరికి వెళ్ళి కిందకి వంగి చూశాడు. అక్కడ నిజంగానే ఒక పాత బొమ్మ పడి ఉంది. అది చాలా వికారంగా సగం కాలిపోయినట్టు ఉంది. రవి దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే దొరికిపోయావు అని రవి చెవి దగ్గర గట్టిగా అరుపు వినిపించింది. రవి గుండె ఆగిపోయినంత పని అయింది. పక్కనే ఆ పాప నిలబడి ఉంది. ఈసారి ఆమె ముఖం మరింత భయంకరంగా మారింది. నోరు పెద్దగా తెరిచి రవి మీదకి దూకడానికి రెడీగా ఉంది. రవికి ఆలోచించే టైం లేదు. చేతిలో ఉన్న బొమ్మని ఆమె వైపు విసిరాడు. ఇదిగో నీ బొమ్మ అని అరిచాడు. ఆ పాప గాలిలోనే ఆగిపోయింది. ఆమె దృష్టి రవి మీద నుంచి ఆ బొమ్మ మీదకి మళ్ళింది. ఆమె ఆ బొమ్మని పట్టుకొని దాన్ని గట్టిగా హత్తుకుంది. ఆమె ముఖంలో ఆ క్రూరత్వం పోయి ఒక అమాయకమైన చిన్నపిల్లలా మారింది. నెమ్మదిగా ఆమె ఆకారం గాలిలో కలిసిపోవడం మొదలైంది. ఆమె మాయం అవ్వగానే ఇంటి మెయిన్ డోర్ దానంతట అదే తెరుచుకుంది. రవి ఇంకేం ఆలోచించలేదు. చేతిలో ఉన్న ఫైల్ కూడా వదిలేసి కార్ కీస్ తీసుకొని బయటికి పరుగు తీశాడు. వర్షం ఇంకా పడుతూనే ఉంది. కార్ డోర్ తీసి ఇంజిన్ స్టార్ట్ చేశాడు. అదృష్టవశాత్తు కార్ వెంటనే స్టార్ట్ అయ్యింది. యాక్సలరేటర్ మీద కాలు వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయాడు. సిటీకి వచ్చాక రవికి కొన్ని రోజుల వరకు జ్వరం తగ్గలేదు. ఆ రాత్రి జరిగిన విషయం ఎవ్వరికీ చెప్పలేదు. పిచ్చోడు అని అనుకుంటారని తనలో తానే దాచుకున్నాడు. కానీ ఒక వారం తర్వాత వాళ్ళ బాస్ని ఆ ఇంటి గురించి ఆరా తీశాడు. వాళ్ళ బాస్ చెప్పిన విషయం విని రవి షాక్ అయ్యాడు. అవును రవి, ఆ ఇంట్లో ఒకప్పుడు మా వాచ్మెన్ వాళ్ళ ఫ్యామిలీ ఉండేది. ఒక యాక్సిడెంట్లో ఇల్లు కాలిపోయి వాచ్మెన్, అతని చిన్న కూతురు చనిపోయారు. ఆ పాపకి ఒక బొమ్మ అంటే చాలా ఇష్టం అంట. ఆ బొమ్మ కోసమే ఆ పాప ఆత్మ అక్కడ తిరుగుతుందని ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటున్నారు. రవికి అప్పుడు అర్థమైంది, ఆ రోజు స్టోర్ రూమ్లో కనిపించిన ముసలాయన ఆ వాచ్మెన్ అని, ఆ పాప అతని కూతురు అని. ఆ రోజు రవి ఆ బొమ్మని ఇవ్వడం వల్ల వాళ్ళ ఆత్మలకి శాంతి దొరికిందని అనుకున్నాడు. కానీ ఫ్రెండ్స్, ట్విస్ట్ ఏంటంటే రవి ఆ రోజు అర్ధరాత్రి ఆ గెస్ట్ హౌస్ నుంచి పారిపోయి వచ్చాడు కదా. మరుసటి రోజు ఉదయం చూస్తే రవి కార్ వెనక సీట్లో ఆ పాత బొమ్మ ఉంది. రవి ఆ బొమ్మని అక్కడే వదిలేసి వచ్చాడు కదా, మరి అది కార్లోకి ఎలా వచ్చింది? అంటే ఆ పాప ఇంకా రవిని వదిలిపెట్టలేదా? లేక ఆ బొమ్మలోనే ఏదో ఉందా? ఇప్పటికీ రవికి అప్పుడప్పుడు రాత్రిపూట తన బెడ్రూమ్లో ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తూనే ఉంటుందంట.
ఇది ఫ్రెండ్ స్టోరీ. వింటుంటేనే ఒళ్ళు గగ్గుర్లు పొడుస్తుంది కదా! మరి నిజంగా అనుభవించిన రవి పరిస్థితి ఏంటో మీరే ఆలోచించండి. అందుకే ఎప్పుడైనా ఒంటరిగా పాత ఇళ్ళకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త. మీ వెనకాల ఎవరున్నారో ఎవరికి తెలుసు? ఈ కథ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కానీ రాత్రిపూట మాత్రం చెప్పకండి.